ఇప్పటి వరకు సేకరించిన రాచర్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. పద్మనాయక వెలమ 66 intiperlu, రెడ్డి 3 intiperlu, కాపు 1 intiperu, వెలమ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన రాచర్ల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అక్కలనేని పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu అచ్చినేని పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu అన్నం పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu అర్రాడి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu అలవలపాటి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu అల్లెని పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కటారి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కటారు పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కఠారి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కడారి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కారంగుల పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కూటూరుగుంట్ల పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కొచ్చర్లకోట పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కోదాటి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కోనాడ పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu కోర్మిపాటి రెడ్డి రాచర్ల gotram. intiperu కోలుకొండ కాపు రాచర్ల gotram. intiperu గల్ల పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu గొడంపాటి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu గోరంకుల పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu చింతపల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu చిక్కాల పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu చిక్యాల పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu చెర్లోపల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu తాటిగుంట్ల పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu దన్నంనేని.
పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu దన్నపనేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu దన్నపునేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu దార పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu దాసునొళ్ళ పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu దొమ్మిడి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu దొరేటి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu నడిపెల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu నల్లగుంట్ల పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu నేలవెల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu నైనేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu పుస్కూర్ పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu పెరుగుపల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu పొలాడి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu పోలూరు పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu బాణాల రెడ్డి రాచర్ల gotram intiperu బెక్కరి రెడ్డి రాచర్ల gotram intiperu బొప్పని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu బొబ్బిలి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu బొమ్మినేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu బోయపల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu మంతెన పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu మంథని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu మర్ధినేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu మాదనేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu మీర్కనంపల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu ముద్దంపాటి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu ముద్దనేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu మెట్పల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu మేడవరపు పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu మేనేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu ఎర్రగుంట్ల పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu యాదగిరి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu ఎర్రంపల్లి పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu రంగనేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu రంగినేని పద్మనాయక వెలమ రాచర్ల gotram intiperu రావు.
పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu విడియాల. పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu వెలుగోటి. పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu వేలినేని. పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu సింగరాయపల్లి. పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu సింగాయపల్లి. పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu సురనేని వెలమ రాచర్ల gotram. intiperu సురభి. పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu సూరనేని. పద్మనాయక వెలమ రాచర్ల gotram. intiperu శెట్టిపల్లి. పద్మనాయక వెలమ రాచర్ల gotram.